పీడీ యాక్ట్ కూడా పదును పెడుతున్నాను నేను ఈ విషయం మీరందరికీ కూడా ఎందుకు చాలా గట్టిగా చెప్తున్నానంటే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది ఇప్పుడే కొంతమంది మాట్లాడుతూ ఉంటున్నాను ఇన్నప్పుడు ఒక లెక్క లేని వచ్చింది ఏం చేసినా జరిగిపోతుందని ఒక అలవాటు అయిపోయింది మెంటల్ గా కూడా ప్రిపరేషన్ అయ్యారు అలాంటి సమయంలో పగద్బందీ గారు చట్టం ఉంటే తప్ప పనిష్మెంట్ కూడా అవి మోతాలు ఉంటాయి తప్ప వీళ్ళు భయపడే పరిస్థితి రాదు అందుకే పీడీ యాక్ట్ కూడా పదును పెట్టాం తెలంగాణ తమిళనాడు మహారాష్ట్ర గుజరాత్ కూడా స్టడీ చేశాం అక్కడ ఉండే చట్టాన్ని అంతా తీసుకుని ఏవి పీడీ యాక్ట్ లో పెట్టగలి పెట్టాం ఇందులో కూడా మీరు చూస్తే అధ్యక్ష చాలా విషయాలు ఈ రోజు మీరు చూసినప్పుడు స్పూరియస్ అఫెండర్స్ కలిసి విత్తనాలు అందిస్తున్నారు రైతులు మోసపోతున్నారు చెప్తే వీళ్ళు పట్టించుకోకపోతే అవి కూడా ఉన్నాయి ఇన్సెక్టిసైడ్ అఫెండర్స్ ఫెర్టిలైజర్స్ అఫెండర్ ఫుడ్ అఫెండర్స్ ఫేక్ డాక్యుమెంట్ అఫెండర్స్ షెడ్యూల్డ్ అఫెండర్స్ ఇవి కాకుండా ఆఫ్ ఫారెస్ట్ అండ్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్స్ గ్యాంబ్లింగ్ అఫెండర్స్ ఎక్స్ప్లోజివ్ సబ్స్టెన్స్ అఫెండర్స్ ఆర్మ్స్ అఫెండర్స్ సెక్సువల్ అఫెండర్స్ సైబర్ క్రైమ్ అఫెండర్స్ వైట్ కాలర్ ఆర్ ఫైనాన్షియల్ అఫెండర్స్ ఫైనల్ గా రైస్ కూడా ఇప్పుడే యాడ్ చేయనున్నాం అది కూడా యాడ్ చేశారు ఇసుక కూడా మాఫియా తయారైతే వాళ్ళ పైన కూడా పీడి యాక్ట్ పెడతాం వాళ్ళ దీన్ని కూడా ఆ సబ్జెక్ట్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను